ఏపీ రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టు బిగించాలని ప్రయత్నిస్తోంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో విజయం సాధించాలని గట్టి ప్రయత్నాల్లోనే ఉంది. ఈ క్రమంలో వివిధ కారణాలతో పార్టీకి దూరమైన నేతలను దగ్గర చేసే పనిలో పడింది. ప్రధానంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మరింత బలోపేతంపై ఫోకస్ పెట్టింది. ప్రస్తుతం అక్కడ వైవి సుబ్బారెడ్డి ఒక్కరే ఎదురీదుతున్నారు. ఆయనకు కనీస స్థాయిలో కూడా సాయం చేసే నేత లేకపోయారు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీకి గుడ్ బై చెప్పడం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైలు పాలు కావడం వంటి కారణాలతో వైవి సుబ్బారెడ్డి ఒక్కరే అయ్యారు. ఇంకోవైపు కరణం బలరాం పూర్తిగా సైలెంట్ అయిపోయారు. ఈ క్రమంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాక్టివ్ అయిన నాయకుడు అవసరం ఏర్పడింది. ఆ జిల్లాలో పార్టీకి ఊపు తెచ్చే నాయకుడు కోసం అన్వేషిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈ క్రమంలోనే మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్తో ప్రాథమిక చర్చలు పూర్తయ్యాయని, ఆయన వైసీపీలో చేరడం ఖాయమని ప్రచారం అయితే సాగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అనూహ్యంగా ఆమంచి కృష్ణమోహన్ కాంగ్రెస్ పార్టీలోనే చేరారు. చీరాల అసెంబ్లీ స్థానాన్ని కరణం బలరాం కుమారుడు వెంకటేష్కు కేటాయించడంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యారు కృష్ణమోహన్. వెంటనే షర్మిల నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీలో చేరారు. చీరాల నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ అభ్యర్థి డిపాజిట్ దక్కించుకోవడం చీరాల్లోనే జరిగింది. అయితే ప్రస్తుతం ఆమంచి కృష్ణమోహన్ కాంగ్రెస్లో కొనసాగుతున్న క్రియాశీలకంగా లేరు. మరో పార్టీలో చేరే ఛాన్స్ కూడా లేదు. అందుకే ఆయన చూపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్లినట్లు ప్రచారం సాగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకత్వం నుంచి సానుకూలత రావడంతో ఆయన ఆ పార్టీలో చేరడం ఖాయమని తెలుస్తుంది. ఆమంచి కృష్ణమోహన్ ప్రకాశం జిల్లాలో పట్టున్న నేత. గతంలో చీరాల నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ ద్వారా. తొలిసారిగా అసెంబ్లీకి పోటీ చేసి గెలిచారు. అయితే జగన్ నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి రెండు వేల పద్నాలుగులో ఆ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు ప్రయత్నించారు. కానీ ఆయనకు అవకాశం దక్కకపోవడంతో ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచారు. అసెంబ్లీలో TDP అనుబంధ సభ్యుడిగా కొనసాగుతూ కొద్ది రోజులకే Telugu Desham పార్టీలో చేరిపోయారు. ఇక ఐదేళ్ల పాటు అధికార TDP ఎమ్మెల్యేగా కొనసాగారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీలో చేరారు. ఆ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. కానీ ఆయనపై పోటీ చేసిన కరణం బలరాం గారు గెలిచారు. అయితే అక్కడికి కొద్ది కాలానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించారు కరణం బలరాం. అప్పటి నుంచి ఆమంచి కృష్ణమోహన్లో అసంతృప్తి పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో YCP టికెట్ దక్కకపోవడంతో బయటకు వచ్చేశారు. అయితే ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు సరైన నాయకుడు లేరు. అదే సమయంలో ఆమంచి కృష్ణమోహన్కు కూటమి పార్టీలో అవకాశం దక్కేలా లేదు. అందుకే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి యాక్టివ్ అవుతారని ప్రచారం నడుస్తుంది. త్వరలో ఆయన వైసీపీలో చేరతారని ముహూర్తం కూడా ఖరారు చేసుకున్నట్లు టాక్ నడుస్తుంది. మరి ఆ ప్రచారంలో వాస్తవం ఎంతుందో తెలియాలి. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.